క్యాబినెట్లో ఉన్న మంత్రుల పనితీరు మీద సమీక్షలు జరుగుతూ ఉంటాయి సార్. అండ్ వాళ్ళ పనితీరు మీద ర్యాంకులు కూడా ఇస్తూ ఉంటారు. దసరాల పరిష్కారంలో ఎవరెవరు ఏ ఏ ర్యాంకింగ్స్లో ఉన్నారు అనే దాని మీద ఒక లిస్ట్ బయటకు వచ్చింది సార్. అగ్రస్థానంలో ఎన్ఎండి ఫరూక్ ఉన్నారు, అట్టడుగున వాసంశెట్టి సుభాష్ ఉన్నారు అని చెప్పేసి. ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏంటంటే chandrababu Naidu ముఖ్యమంత్రి 6వ స్థానంలో ఉన్నారు, nara lokesh 8వ స్థానంలో ఉన్నారు. ఫైళ్ల పరిష్కారంలో pawan kalyan 10వ స్థానానికి మాత్రమే పరిమితమయ్యారు. అంటే చాలా పనితీరు అంటే ఆయా శాఖల పనితీరు మీద ర్యాంకింగ్స్ ఇస్తూ ఉంటారు. ఈ తరహా ర్యాంకింగ్స్ అయితే నేను ఫస్ట్ టైం చూస్తూ ఉన్నాను సార్. సో pawan kalyanకి 10వ స్థానం వచ్చింది, ఏమంటారు?
అంటే ఎవరిచ్చారు ర్యాంకింగ్? ఆ ర్యాంకింగ్ ఇచ్చిన సంస్థ ఏంటి? అది జరిపిన పరిశోధన ఏంటి?
ప్రభుత్వమే సార్, ప్రభుత్వం నుంచే వచ్చింది సార్ ఇది.
ప్రభుత్వం నుంచి అంటే ప్రభుత్వం అఫీషియల్గా ప్రకటించలేదు కదా. ప్రభుత్వం అఫీషియల్గా ప్రకటించిందా?
Let me check sir.
పత్రికలో వచ్చిన కథనమా? దానికి ఎంచుకున్న పద్ధతి ఏంటి? ప్రాతిపదిక ఏంటి? దస్త్రాల పరిష్కారం అంటే ఏంటి? అంటే ఎంత సమయం తీసుకున్నారా? ఇదేది ట్రాన్స్పరెంట్గా లేకుండా అడపాదడపా మంత్రుల ర్యాంకులు ఇస్తున్నాం అనేది ఒక పొలిటికల్ నరేటివ్. చూడండి, క్యాబ్ మంత్రులు ఉరుకులు పరుగులు తీస్తున్నారు. chandrababu Naidu మంత్రుల్ని ఎప్పటికప్పుడు ఎగ్జామ్ పెడుతున్నాడు, వాళ్ళని అప్రమత్తంగా ఉంచుతున్నాడు అనేటువంటి ఒక నరేటివ్ పంపడానికి ఉపయోగపడుతుంది. కానీ ఆ మంత్రుల పనితీరును అంచనా వేసేందుకు ఏ శాస్త్రీయమైన కొలబద్ద అనుసరించారు? ఆ శాస్త్రీయమైన కొలబద్దను ఎవరు స్టడీ చేశారు? దస్త్రాలను పరిష్కరించడంలో మంత్రి పాత్ర ఉంటుందా, అధికార పాత్ర ఉంటుందా? ఎందుకంటే దస్త్రం ఎప్పుడు మంత్రికి వస్తుంది ఒక ఫైలు, ఆ మొత్తం బ్యూరోక్రసీలో అయిపోయినాక ఫైల్ వస్తుంది కదా. సో అందువల్ల ఇప్పుడు pawan kalyan 10వ ర్యాంక్ అంటే అది pawan kalyan తప్ప, ఆయన దగ్గర ఉన్న ప్రిన్సిపల్ సెక్రటరీ తప్ప, లోయర్ బ్యూరోక్రసీ తప్ప, హెడ్స్ ఆఫ్ డిపార్ట్మెంట్ తప్ప, ఒక ఫైల్ రావాలి అంటే అక్కడి నుంచే రావాలి కదా. ఆయన పరిష్కరించాలంటే ఆయన దగ్గరకు వచ్చినాక ఆయన చూడడం లేదా? సో ఆయన దగ్గరకు వచ్చాక ఆయన చూడకపోతానికి ఆ ఫైల్కున్న క్యారెక్టర్ ఏంటి? ఇప్పుడు ఉదాహరణకు ఒక మేజర్ ఇంప్లికేషన్ ఉన్న ఫైల్ ఉంటుంది, ఒక రొటీన్ ఫైల్ ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకు
చిన్న చిన్న విషయం సార్, నిన్న క్యాబినెట్ భేటీ జరిగింది సార్. ఈ భేటీలో chandrababu Naidu గారే ఈ ర్యాంకుల్ని చదివి వినిపించారు సార్.
అది ఎవరిచ్చారనేది పాయింట్ కదా. ఎవరిచ్చారు ప్రాతిపదిక ఏంటి అనేది, ఎవరిచ్చారు ప్రాతిపదిక ఏంటి. ఇప్పుడు ఉదాహరణకు రొటీన్గా మంత్రి దగ్గరకు ఒక ట్రాన్స్ఫర్ ఫైల్ వస్తుంది, ట్రాన్స్ఫర్ ఫైల్ సంతకం చేసి పంపించేస్తాడు. లేదు ఒక సీరియస్గా ఫైల్ ఉంటుంది, అది టైం తీసుకుంటాడు. ఇప్పుడు మీరు ఫైళ్ళ క్లియరెన్స్ అంటే ఏదన్నట్లు, ఇప్పుడు నేను ఉదాహరణకు నాది సెకండ్ టైం ఎమ్మెల్సీ అయ్యాక 6 ఏళ్ళు లీవ్. మా యూనివర్సిటీ రూల్స్ ప్రకారం 5 years దాటితే అది సెక్రటరీకి వెళ్తుంది లీవ్ అప్లికేషన్. సో అందువల్ల నాది సెక్రటరీకి వెళ్ళింది, అది ముఖ్యమంత్రి దాకా కూడా వెళ్ళి ముఖ్యమంత్రి సంతకంతో బయటకు వస్తుంది లీవ్ రావాలంటే. ఇప్పుడు నా లీవ్ ఆ ఫైల్ వచ్చింది అనుకోండి, సీఎం ఏంటంటే సైన్ చేసి పంపిస్తాను. లీవ్ ఉన్నది లీగల్గా నాకు రైటు రావడం రూల్స్ ప్రకారం వచ్చేది, రొటీన్గా సైన్ చేసి పంపిస్తాడు. ఇంకో దగ్గర ఒక 10,000 కోట్ల విలువైన భూమిని ఒక మంచి ఒక కంపెనీకి ఇవ్వాలి. ఆ ఫైల్ ఈ ఫైల్ ఒకటేనా? ఫైల్ పరిష్కారం అంటే ఏంటి? ఇప్పుడు నాగేశ్వర్ అనే యూనివర్సిటీ ప్రొఫెసరు 5 years కన్నా ఎక్కువ లీవ్ అడుగుతున్నాడు కనుక ఆటోమేటిక్గా అది approval of the chief minister అవసరం కనుక ఫైల్ వచ్చింది. ఏదో టెక్నికల్, నిజంగా అయితే చీఫ్ మినిస్టర్ అవసరం ఉండకూడదు, కానీ ఇక మన రూల్స్ అట్లుంటాయి, ప్రధానికి సీఎంతో లింక్ చేస్తారు. ఎక్కడో ప్రిన్సిపల్ సెక్రటరీ సంతకం చేసి ఇచ్చేయచ్చు, ఎందుకంటే అఫీషియల్లీ ఎలో అది లీగల్లీ ఎంటైటిల్ లీవ్ వాళ్ళు ఏమున్నది. సో అందులో లెజిస్లేటర్గా ఉండే లీవ్, దానికి జడ్జిమెంట్లు ఉన్నాయి, supreme court, parliament, UGC circulars ఉన్నాయి, లీవ్ ఇవ్వాల్సిందే ఎట్లాగూ. సో దానికి సంతకం పెట్టడం వేరు, 10,000 కోట్ల భూమిలో కంపెనీకి ఇవ్వడం వేరు, రెండు ఒకటే నా ఫైల్లే. అంటే ఫైళ్ళ పరిష్కారం అంటే ఏంటిది? ఏ టైప్ ఆఫ్ ఫైల్స్ను, ఆ ఫైల్ చిన్న ఫైల్ ఉంటుంది, సీరియస్ ఫైల్ ఉంటుంది, నాన్ సీరియస్ ఫైల్ ఉంటుంది కదా. ఫైనాన్షియల్ ఇంప్లికేషన్ ఫైల్ ఉన్నది ఉంటుంది, ఫైనాన్షియల్ ఇంప్లికేషన్ లేని ఫైల్ ఉంటుంది, ఇతర డిపార్ట్మెంట్తో లింక్ అయి ఉన్న ఫైల్ ఉంటుంది, డిపార్ట్మెంట్తో సంబంధం లేని ఫైల్ ఉంటుంది. ఒక ఫైల్లో ఉండేటువంటి కాంప్లెక్సిటీస్ ఉంటాయి, ఫైల్లో ఒక ఆర్డినరీ రొటీన్ బ్యూరోక్రాటిక్ ఫైల్ ఉంటుంది. అన్నీ ఒకటేనా ఫైల్ అంటే? ఫైల్ అంటే ఏంటిది? ఇప్పుడు నిర్ణయాలు తీసుకోవడంలో ఎంత వేగంగా తీసుకుంటున్నాడని నన్ను టెస్ట్ పెట్టాను మా ఫ్యామిలీలో.
సార్.
ఇలా ఏం టిఫిన్ చేయాలన్న నిర్ణయం ఉంటుంది, కూతుర్ను ఒక టాప్ యూనివర్సిటీలో చదివించడం అనే నిర్ణయం ఉంటుంది, ఏ యూనివర్సిటీ చదివించాలి, రెండు ఒకటేనా? నేను కూతురు ఏ యూనివర్సిటీలో చదివించాలి అనే దానికి కామన్ నిర్ణయానికి సమయం పడుతుంది, ఎందుకంటే ఆ యూనివర్సిటీలో స్టడీ చేయాలి, ఏది మంచిది. ఇవాళ ఏం టిఫిన్ చేయాలంటే ఉప్మా చేయంటే, పెసరట్టు చేయమంటే, ఇడ్లీ చేయమంటే ఏమన్నది అలా. కానీ దాన్ని ఫాస్ట్గా తీసుకున్నాడు, దీన్ని స్లోగా తీసుకున్నాడు. ఉదాహరణకు ఏ టిఫిన్ చేయాలన్నది మా మేడం వెంటనే చెప్పింది అనుకోండి, ఇడ్లీ చేయండి అని. నేను ఏ యూనివర్సిటీలో చేయాలన్న దానికి ఒక 2 రోజులు టైం తీసుకున్నాను అనుకోండి. నాగేశ్వర్ చాలా స్లో ఫెలో, ఒక నిర్ణయం తీసుకున్నాను, 2 రోజులు తీసుకుంటాడు. చూడు సార్ వాళ్ళ మెసేజ్ చూడు, 2 నిమిషాలు అయిపోయింది డిసిషన్, ఫైల్ క్లియర్ చేసింది కదా ఆమె. కుక్ వచ్చి అడిగింది ఏం చేయాలి, చాలా ఇడ్లీ అని ఫైల్ మీద రాసింది, పంపించేసింది. నా దగ్గరికి కూడా వచ్చింది ఫైలు, నా కూతురు ఏ యూనివర్సిటీ చేయాలంటే let me study అంట, ఆ యూనివర్సిటీ ఏది మంచిది అని. అంటే చూడు వేస్ట్ నాగేశ్వర్ 2 రోజులు కూడా ఫైల్ క్లియర్ చేస్తలేడు. కానీ ఆ చూడు మేడం చూడు వెంటనే ఇడ్లీ అన్నది. అంటే ఒకటేనా ఫైలు?
No sir.
మరి అందుకే ఈ ర్యాంకింగ్లల్లా అరే అది ఆ ఫైల్కున్న వాల్యూ ఏంటి, ఇంపార్టెన్స్ ఏంటి, ఆ ఫైల్కున్న ప్రాధాన్యత ఏంటి, ఫైల్కున్న లీగల్ కాంప్లికేషన్స్ ఏంటి, నేచర్ ఆఫ్ the file మీద ఉంటుంది కదా ఫైల్ పరిష్కారం అనే సమయము.
కొన్ని కాంప్లికేటెడ్ ఉంటాయి, కొన్ని కాంట్రవర్షియల్ ఉంటాయి.
నేచర్ ఆఫ్ the ఫైల్కి సంబంధం లేకుండా ఫైల్ పరిష్కారం ఉంటుందా? మరి ఇప్పుడు మీరు ఏ నెరేటివ్ పంపుతున్నారు? అందులో ఒక పార్ట్నర్, మీరు తెలుగుదేశం మంత్రులకు ర్యాంకులు ఇవ్వడం వేరు, కానీ మీరు జనసేన మంత్రులకు ర్యాంకులు ఇస్తున్నారు. అందులో పవన్ కళ్యాణ్కు తెలివిగా వ్యూహాత్మకంగా chandrababu naidu 6వ ప్లేసు, లోకేష్ 8వ ప్లేసు. కానీ లోకేష్ కన్నా కూడా pawan kalyan 10వ ప్లేసు. అంటే pawan kalyanగా మరి pawan kalyan deputy chief minister Lokesh చేయడం బెటర్ కదా, చాలా ఎఫిషియెంట్ కదా pawan kalyan కన్నా. ఇది pawan kalyan అండర్మైన్ చేసినట్టు కాదా? ఈ వార్త చూసిన వాళ్ళు ఏమనుకోవాలి? pawan kalyan సమర్థుడు కాదు, ఆయన మంత్రిగా ఫెయిల్ అవుతున్నాడు అనుకోవాలా? అఫ్కోర్స్ చూడు chandrababu naidu ఎంత గొప్పవాడు, తనకు కూడా 6వ ర్యాంక్ ఇచ్చుకున్నాడు, కానీ ఒక మంత్రికి ఇచ్చాడు ఫస్ట్ ర్యాంక్ అని chandrababu naidu ఇమేజ్ పెరుగుతుంది. చూడు తన కొడుకు కూడా 8th rank ఇచ్చాడు, తన కొడుకు కన్నా ఇంకో 6 మంత్రులకు ఎక్కువ ర్యాంక్ ఇచ్చాడు. chandrababu naidu చూడండి అలా ఉంటుంది ఆయన పాలన అని ఆయనకు సర్టిఫికెట్. pawan kalyan వేస్ట్, 10వ ర్యాంక్లో ఉన్నాడు, ఆయన ఫైల్లే క్లియర్ చేయడు. అంటే ఇది ఏ నరేటివ్ పంపుతున్నది? ఇది రైట్? మీరు నాకు ఆ వార్త మొత్తం చదవండి తెలుస్తుంది. 10వ ర్యాంక్ ఏంటి pawan kalyanకు? దేంట్లో 10వ ర్యాంకు అంటే మరి ఆ మినిస్ట్రీలో తన ఉప ముఖ్యమంత్రి 10వ ర్యాంకులో ఉండి తానే 6వ ర్యాంకులో ఉంటే అది chandrababu naidu ఎఫిషియన్సీ మీద రిఫ్లెక్ట్ కాదా? నాకు చెప్పండి. అది ర్యాంకులు ఏంటి, గోల్ ఏంటి, ప్రజలకు డెలివరీ చేయడంలో ఈ ఫైళ్ళు వేగంగా పరిష్కరించడం ఏంటి, ఈ గోల్ ఏంటి? నాకు నిజంగా అర్థం కూడా అవుతలేదు. There should be some scientific basis కదా. ఒక ఎఫిషియన్సీని మీరు మంత్రుల ఎఫిషియన్సీని మెజర్ చేయడానికి what is the scientific basis నాకు చెప్పండి. ఆ సైంటిఫిక్ బేసిస్ లేకుండా మంత్రుల ర్యాంకులు మోడీ ఇస్తున్నాడు ఎవరికైనా ర్యాంకులు? సో కలెక్టివ్ మంత్రి, ఇంకోటి పార్లమెంటరీ డెమోక్రసీ రూల్స్ ప్రకారం కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ, సమిష్టి బాధ్యత. pawan kalyan 10వ ర్యాంక్ వస్తే chandrababu naidu కూడా 10వ ర్యాంక్ వచ్చినట్టు లెక్క. ఎందుకంటే ఇది కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ. పార్లమెంటరీ డెమోక్రసీలో ఇండివిజువల్ రెస్పాన్సిబిలిటీ ఉండదు. ఇది CEO style, ఇది పొలిటీషియన్ స్టైల్ కాదు. CEO స్టైల్లో CEO number 1, సీఈఓకి ఈక్వల్ ఎవరు ఉండరు. ఇక మిగతా వాళ్ళంతా మేనేజర్లు, జనరల్ మేనేజర్లు, డైరెక్టర్లు, రకరకాల వాళ్ళు ఉంటారు. వాళ్ళకి మీరు ర్యాంకింగ్లు ఇచ్చుకోవచ్చు. కానీ parliamentary democracy is not bureaucracy or not corporate sector. Principal secretary head, secretary, joint secretary, deputy secretary, assistant secretary, ఇది హైరార్కీ ఉంటుంది. పార్లమెంటరీ డెమోక్రసీలో హైరార్కీ ఉండదు. పార్లమెంటరీ డెమోక్రసీలో మంత్రులందరూ సమానమే. పేరుకు మనం ముఖ్యమంత్రి అంటాం, ముఖ్యమంత్రి కూడా ఎవరు first among the equals is not the. ఇంకా deputy chief minister is not even second among the equals. Deputy chief minister constitution హోదా ఏమి లేదు. Deputy chief minister political symbol. మీరు అంటే మంత్రులందరూ సమానం. అంటే ఒక మంత్రి సరిగా పరిష్కరిస్తలేడు ఫైల్ అంటే it reflects on the chief minister కదా. అందువల్ల ఒక నరేటివ్ పంపించాలని చూస్తున్నది ఏంటంటే chandrababu naidu మంత్రులందరినీ ఉరుకులు పరుగులు తీస్తాడు, చాలా ఎఫిషియెంట్గా గవర్నెన్స్ నడుపుతాడు, లీడర్షిప్ అంటే చూడు అందరికీ మార్కులు వేస్తుంటాడు, టెస్టులు పెడుతుంటాడు, ఎగ్జామ్ పెడుతుంటాడు, ఆఖరికి తనకు తానైనా తక్కువ అంచనా వేసుకుంటాడు, తన కొడుకు కన్నా కూడా ఇతర మంత్రులకు ర్యాంకులు ఇచ్చాడు చూడు అనే నెరేటివ్ పోతుంది. అదే సమయంలో pawan kalyan తగ్గించడం కూడా అవుతుంది. pawan kalyanకు 10వ ర్యాంకు, లోకేష్కి 8వ ర్యాంకు అంటే ఆల్రెడీ డిబేట్ నడుస్తున్నది లోకేష్కి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అని. ఇప్పుడు this will send wrong signal కదా. మరి జనసేన వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో నాకు